పోవటం, సమస్తము సమకూడపోవటం ఎందుకు జరగట్లేదు తెలుసా? నీవు దేవుని కంటే నీకున్న వాటిని ప్రేమిస్తున్నావు, నీకు కలిగిన వాటిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు. నీకు కలిగిన బంగారాన్ని, నీకు కలిగిన బిడ్డల్ని, నీకు కలిగినది ఏదైనా దాన్ని ప్రేమిస్తూ బ్రతుకుతున్నావు. నీవు నిజముగా దేవుని ప్రేమిస్తే ఖచ్చితముగా మేలు కలుగుటకై సమస్తము నీ జీవితంలో సమకూర్చబడతాయి. ఆమేన్, హల్లెలూయా. సమస్తము ఈ సంవత్సరం మీకు సమకూర్చబడాలి. నువ్వు ఎంతగా ప్రేమిస్తే, ఆ పాపాత్మురాలైన స్త్రీ ఎంతగా ప్రేమిస్తే ఆమె అంతగా ప్రేమించింది కనుక ఆమె పాపాలు అంతగా క్షమించబడ్డాయంట. దేవుని నువ్వు ప్రేమించే కొలది నీ అపరాధాలు, నీ పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. ఏమండి, ఒక్కటి నీ జీవితంలో ఎప్పుడు కూడా దేవుని ప్రేమించటం అనేది నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాలి. హల్లెలూయా. దేవుని ప్రేమించేవారు వ్యాపారాన్ని లెక్క చేయరు. దేవుని ప్రేమించేవారు ఎన్ని పనులున్నా ఎవ